Hi everyone, present నేను rajahmundry దగ్గర పండు డైరీ ఫామ్లో ఉన్నాము. ఓసారి బ్రదర్ అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాము, ఎన్ని గేదెలు ఉన్నాయో. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, మీ డైరీ ఫామ్ పేరు, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి,
మా డైరీ ఫామ్ వచ్చి పొన్ను డైరీ ఫామ్ అన్న. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జగ్గంపేట పక్కన రామవరం గ్రామం మాది. మా దగ్గర ఎప్పుడు 360 రోజులు గేదెలు వచ్చి 20 నుంచి 30 గేదెలు ఉంటాయి మా షెడ్లో.
ప్రజెంట్ పాలిచ్చేటివి ఎన్ని ఉన్నాయి బ్రదర్? నిండు సుడి ఎన్ని ఉన్నాయి?
పాలు ఇచ్చే అయితే ఒక 10-15 ఉన్నాయన్న. సూడి ఒక 20 గేదెలు ఉన్నాయి.
సుడి ఒక 20 ఉన్నాయి.
అవునన్న.
రోజు మీద ఎన్ని పాలిచ్చేవి ఉన్నాయి బ్రదర్ ఇక్కడ?
రోజు మీద మన డైరీలో అయితే 12 లీటర్ల నుంచి 16, 18 ఇచ్చే ఉన్నాయన్న.
మినిమం అంటే తక్కువలో తక్కువ అంటే ఎంత ఉంటాయి బ్రదర్?
12 లీటర్లు పొద్దున సాయంత్రం కలిపి,
12 లీటర్ అంటే పూటకు ఒక 6.
సాయంత్రం అదే రోజుకి 12 నుంచి 16, 18 ఇచ్చే ఉన్నాయి.
ఎట్లున్నాయి బ్రదర్? ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ ఉంది కదా, వర్షాకాలం ఇప్పుడు బిజినెస్ అంటే ఇప్పుడు ఎవరైనా సరే రైతులు బాగా కొనుక్కుని వెళ్ళడం బాగా స్టార్ట్ అయిందా? ఎండాకాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎట్లుంది?
అవునన్న, రేట్లు అయితే తగ్గినాయి ఇప్పుడు సీజన్ కాబట్టి. గేదె కాడ 10,000 20,000 తగ్గి ఉంది. కానీ గేదెల రేటు అయితే 1,00,000 నుంచి 1,20,000, 1,30,000, 1,40,000 దాకా ఉన్నాయి. 1,00,000 కింద అయితే గేదెల్లో చాలా మంది ఆంధ్రాలో 90, 80 అంటున్నారు గేదెలు.
ఓకే.
అవి ఏ రైతు కూడా నమ్మొద్దు, నమ్మి వస్తామో కన్ఫర్మ్ మోసపోతారు. 1,00,000 స్టార్టింగ్ రేటు 1,00,000, 1,00,000 పైన ఎంత అన్న 1,20,000, 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంది గేదె రేటు ఒకటే. 1,00,000 కింద అయితే గేదె లేదు.
బ్రదర్ ఇప్పుడు మీ బిజినెస్ పోల్చుకుంటే ఇప్పుడు ఎండల కాలంతో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ జరుగుతుందా, లేకపోతే ఎండల కాలం ఎక్కువ ఉంటుందా, వర్షాకాలం?
ఇప్పుడు ఎక్కువ ఉంటుంది సీజన్ మనకి. ఇప్పుడు సీజన్ కదా, ఎక్కువ సేల్ అవుతాయి అంటే రేట్లు కూడా తగ్గి ఉన్నాయి కాబట్టి 10,000 20,000 తగ్గి ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేల్ అవుతాయి మన గేదెలు.
ఇప్పుడు మనము సైజులు కూడా చూసుకుంటే బ్రదర్, ఇప్పుడు ఎండల కాలంలో సైజు గేదెలు ఎక్కువ ఉంటాయా, వానల కాలంలో సైజు గేదెలు ఎక్కువ ఉంటాయా?
సైజు గేదెలు అయితే ఎప్పుడు ఒకలా ఉంటాయి కానీ రేట్లే డిఫరెన్స్ ఉంటాయి.
కానీ ఈనికలు కొంచెం ఎండల కాలంలో తక్కువ ఉంటాయి కదా ఈనే గేదెలు ఇప్పుడు.
అవును, ఇప్పుడు సీజన్ కాబట్టి ఇక వర్షాకాలం కదా, ఎక్కువ సీత కొట్టిన ఈనేస్తాయి.
ఎట్లా మీరు ఇక్కడ ఫీడింగ్ ఏం పెడతారు బ్రదర్ దీనికి మీరు?
మనం అయితే సూపర్ 4G bullet అది అన్న నిబ్బరంగా ఉంటుంది మనది.
ఓకే.
ఒక 5 ఎకరాలు ఉంది ఇక్కడ, అది 4G bullet అది. ఇంకా టైం ఉంది, ఒక 15 రోజులు ఎదిగేద్ది.
ఓకే.
అది వేస్తాం, ఒట్టిగడ్డి తక్కువ వేస్తాం. ఎక్కువ
అంటే తింటే ఏదైనా తింటాయి, ఎండుగడ్డి తింటే, పచ్చిగడ్డి తింటే.
పచ్చగడ్డి అంటే ఎండుగడ్డి అంటే ఇప్పుడు కూడా మేపుకోవచ్చు.
ఇప్పుడు
ఇదంతా మా పొలమే, ఇప్పుడు కూడా మేపుతాం. ఏమన్నా రైతు చూపెట్ట నాకు అయితే అంటే అమ్ముకునేవారు కాబట్టి కడేసి ఉండేస్తాం అంతే.
సో రైతు వారికి ఎవరైనా సరే పొలాల మట్టి ఇప్పేసినా సరే అట్ట కూడా సెట్ అయిపోతుంది.
ఇప్పేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు. అవును,
మన డైరీ ఫామ్లో కట్టేసి ఫీడింగ్ పెట్టినా కానీ సరే ఇవి పత్తి చెక్క కంది.
కడేసుకున్నా ఇబ్బంది ఏమి ఉండదు.
ఇప్పుడు ఒక డైరీలలో అనుకోండి బ్రదర్, డైరీలలో అంటే కొంతమందికి పచ్చిగడ్డి ఉండకపోవచ్చు, కొంతమందికి ఎండుగడ్డి కూడా ఉండకపోవచ్చు.
అవును అవును,
మ్యాక్సిమం వాళ్ళు జొన్న కొట్టి, పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు అవి పెడతారు.
వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అవి
వాటితోనే పర్లేదు. అంటే ఎంత కొంత సొప్పు ఉంటే దానికి ఆహారం సరిపోతుంది. అదే ఓన్లీ దానాతో అయితే ఎక్కువ మేపలేం కదా మనం, 24 రోజంతా ఉండాలి.
ఇప్పుడు గడ్డి ఎండుగడ్డి పెడితేనేమో కొంచెం రేటు తక్కువ, అదే మనకేముందంటే ఫీడింగ్ కాస్ట్ కొంచెం తక్కువ పడవచ్చు.
అవును, తగ్గుతుంది,
దానాలు ఓన్లీ దానాలు అంటే ఫీడింగ్ కాస్ట్ ఎక్కువ పడుతుంది.
ఎక్కువ అవుతుంది మరి.
బ్రదర్ ఇప్పుడు మనము ఇవి వేసాం అనుకోండి ఎక్కువ, ఇప్పుడు పచ్చిగడ్డి ఎండుగడ్డి మీరు పెట్టే ఫీడింగ్ ఎక్కువ పాలు ఇస్తాయా, లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్లో వాళ్ళు ఏంటంటే పచ్చిగడ్డి నడి టౌన్లో దొరకదు, వాళ్ళు పత్తి చెక్క ఎక్కువ ఏమంటారు జొన్న కుట్టి పత్తి చెక్క కందుచుని ఇవి వాడచ్చు.
అవును, ఓకే.
ఈ దానికి పాలు ఎక్కువ ఇస్తాయా బ్రదర్, అక్కడ ఫీడింగ్ ఎక్కువ పాలు ఇస్తాయా? నీ
పాలంటే అన్న మేము సొప్పు అనేది దానికి ఆకలి గురించి పెడతాం, దానా పెడతాం, పాలు వస్తాయి ఏదన్నాను. అంటే 4G bullet బాగా దాని హార్డ్ ఎక్కువ ఉంటుంది దానికి, అంటే 4G bullet చేసుకుంటే కొంచెం ఆహారం ఎక్కువ సేవ్ అవుతుంది దానికి, అందుకే 4G bullet వేస్తున్నాం మేము గడ్డి.
సరే బ్రదర్ని అడిగి గేదెల ధరలు కూడా అడుగుదాము, ఎట్లున్నాయి ప్రజెంట్ ఎట్లా అని చెప్పేసి. మొత్తం అన్ని సైజులే ఉన్నాయా బ్రదర్ ఇప్పుడు ప్రజెంట్?
మన దగ్గర హెవీ క్వాలిటీ ఉంటాను నేను
బ్రదర్ ఇప్పుడు క్వాలిటీలు అంటే ఇప్పుడు అంటే మీ దగ్గరకు అంటే మీడియం సైజు కావాలన్న గేదెలని వాళ్ళు రారా ఎవరు?
వస్తాను అంటే క్వాలిటీ బట్టి ఉంటుంది. ఏదన్నా మీడియం సైజ్ కావాలంటే ఒకలాగా ఉంటుంది రేటు, అన్నీ మన దగ్గర క్వాలిటీ గేదెలు ఉంటాయి, ఎక్కువ సైజు గేదెలు ఉంటాయి.
కానీ మీ దగ్గర అన్ని మ్యాక్సిమం కూడా సైజే క్వాలిటీ
మీడియం ఎక్కువ తేమ మనం, ఎక్కువ మనకి సైజు ఉన్నాయి వెళ్తాయి.
సైజ్ ఎక్కువ ఉంటే ఎక్కువ
బాడీ ఉండి ఇలా ఉండాలి గేదె ఎప్పుడు. మా డైరీలో ఎప్పుడు ఇలా ఉంటాయి గేదెలు అన్నీ. ఇంకో మా షెడ్లో టాప్ క్వాలిటీ గేదె ఇది.
చూసుకోవచ్చు గేదె సైజు కూడా. ఇది ఎన్ని వచ్చు బ్రదర్ పాలు?
పాలు అయితే 18 లీటర్లు ఇస్తుంది అన్న ఇది.
18 లీటర్లు, 18 లీటర్స్ కెపాసిటీ గల గేదె అనేసి చెప్తున్నారు. ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్ దీనికి?
ఇంకా వారం టైం ఉందన్న.
వారం టైం ఉంది.
అవును,
మీరు బుర్రలు కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా గేదెలు అన్నీ కూడా. ఇవి ఎన్ని అవుతుంటాయి బ్రదర్? ఇవి
ఇవన్నీ కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్,
అవును, ఇవన్నీ కూడా సెకండ్ లాక్టేషన్లే.
అన్నీ కూడా రెండో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు.
అన్నీ కూడా టాప్ ముర్రాలు. ఇంకో చూడు, అన్ని ముర్రాలే. ఇదిగో అన్ని టాప్ క్వాలిటీలు ఇవన్నీ.
రింగులు కూడా తెలుసా?
మన సెట్లో అన్ని టాప్ క్వాలిటీలు ఉంటాయి. సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అలాంటి ఏమి ఉండవు.
పాలు ఎన్ని ఇస్తాయి బ్రదర్? ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు ఈ గేదె ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్?
ఇదన్న ఇది ఒక 16 లీటర్లు ఇస్తుంది అన్న.
సెకండ్ వన్ 16 లీటర్లు.
అవును,
అది బ్రదర్ దాని పక్క
ఇది కూడా 16 లీటర్లు ఇస్తుంది అన్న.
16 లీటర్స్. అంటే మినిమంలో మినిమం అంటే 12 పైన, 12 14.
అన్నీ కూడా ఇవన్నీ కూడా 14 నుంచి 16 లీటర్లు ఇచ్చే ఉన్నాయి. ఆ 12 13 లేవు, ఇవన్నీ 16 14 ఇస్తాయి.
గ్యారంటీ ఎట్లుంటుంది బ్రదర్ ఇక్కడ గేదెలు కొంటే?
గ్యారంటీ విషయానికి వస్తే మన వాళ్ళ ఇంటికి వెళ్ళాక గేదె ఈనేక 20-20 రోజులు పూర్తి గ్యారంటీ అన్న. వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఈనేక, అది ఇక్కడ ఈనేక వాళ్ళ ఇంటికి వెళ్ళాక 20 రోజులు చూసుకున్నాక ఏమైనా పాలు తక్కువ వస్తే గేదె మార్చి వేరే గేదెని ఇస్తాం. అదొకటి. బుట్టల మైకి కానీ రొమ్ముకి కానీ అది పూర్తిగా గ్యారంటీ ఉంటుంది. 100కి 100% మాదే గ్యారంటీ. ఏం పూర్తి ఏ ఇబ్బంది అయినా గేదె మార్చేస్తాం కన్ఫామ్గా. ఒక ఫోన్ చేస్తే యోలాలో గేదె మార్చి వేరే గేదెని ఇస్తాం.
ట్రాన్స్పోర్ట్ బ్రో
ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే 5 గేదెల కన్నా ఎక్కువ కొంటే ఫ్రీ అన్న, 5 కన్నా తక్కువ కొంటే డీజిల్ పెట్టుకోవాలి.
ఫ్రీ. 3 అట్లా కొంటే డీజిల్ పెట్టుకోవాలి.
డీజిల్ పెట్టుకోవాలి. చాలా మంది కూడా 1 2 కొంటే ఫ్రీ అని చెప్తున్నారు, అలాంటి ఏం నమ్మొద్దు. 5 కంటే ఎక్కువ అంటే ఫ్రీ అంటే మాకు 5 సేల్ అవుతే వల్ల మేము ఫ్రీగా ట్రాన్స్ఫర్ పెడతా అంటున్నాం, 6 అవుతాయి.
ఆ 2-3 అవుతే ఎవరు పెట్టరు కానీ ఫ్రీగా ట్రాన్స్పోర్ట్.
సో అవునులే బ్రదర్, ఇప్పుడు ఎవరైనా సరే ఒక బల్క్లో గేదెలు కొన్నారనుకోండి, ఒక పర్సన్ వచ్చేసి మీకు ఒక 6 7 కొత్త డైరీ ఫామ్ స్టార్ట్ చేయడమో లేకపోతే రిక్వైర్మెంట్ ఉండి ఒక 6 ఏదో కావాలనుకున్నారు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు పాడి గేదెలు తీసుకున్నారు ఎక్కువగా, అంటే నిండు సుడి గేదెలకైతే వర్కర్ అయితే ఏం అవసరం లేదు.
అవును అవును,
పాడి గేదెలు తీసుకున్నారు అనుకోండి, మీరు పాలకు గ్యారెంటీ చెప్తారంటే మీ వర్కర్ని పంపించి మా దగ్గర ఒక వారం ఉంచి పాలు చూపించండి, లేకపోతే మా దగ్గర వర్కర్ లేడు ఒక వారం మీ వర్కర్ని ఉంచండి, అలా ఆ కేసులో మీరు ఏమన్నా వర్కర్ని పంపించి వాళ్ళకి హెల్ప్ చేయడం జరుగుతుందా లేకపోతే?
అలా పంపించమంటే అలా పంపిస్తాను. అంటే మాకు ఇద్దరు బీహార్ వాళ్ళు ఉన్నాయి ఇక్కడ మా డైరీ దగ్గర ఇద్దరు వర్కర్లు ఉంటారు.
ఓకే ఓకే
వాళ్ళిద్దరికి ఇద్దరు పాలు చేస్తారు, అన్ని పనులు అంతా అలా చూసుకున్నారు. గడ్డి ఒకటి కోయరాలు ఉన్న ఊరికంటే చేస్తారు వాళ్ళు. ఒకవేళ పంపించమంటే అలాగనే పంపిస్తాం. మా డైరీలో మేము కూడా చేసుకుంటాం వరకు. ఒకవేళ లేకపోతే మేము చేసుకోవచ్చు.
ఓకే.
అలా పంపించమంటే అలాగే పంపిస్తాం. ఒక 2-3 రోజులు పంపించమంటే
అక్కడ పాలు చూపించి మీ వర్కర్లు ప్రాపర్ సెట్ చేసి వస్తారు.
మా ఊరిని చూపెడతాడు, పాలు అవన్నీ చెక్ చేసుకుని పాప వాళ్ళకి ఓకే అంటే పంపించచ్చు మా వర్కర్ని.
మరి ఎవరికైనా సరే కొంచెం నమ్మకం రానికి ఇప్పుడు మీరు ఎవరికైనా గేదెలు ఇచ్చారనుకోండి అన్న, మీకు అంటే మీకు మా సరౌండింగ్లో ఎవరికైనా సరే గేదెలు ఇచ్చిన వాళ్ళ నెంబర్ ఇస్తే మేము వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీ గేదెలు చూస్తామంటే వాళ్ళకు
ఓకే, అలాగనే ఇస్తాం. ఇప్పుడు మేము గేదెలు హైదరాబాద్ ఇచ్చాం మొన్న ఒక 6 గేదెలని. ఆయన నెంబర్ కావాలంటే అలాగే ఇస్తాం నెంబర్లు. ఒకసారి మాట్లాడి అప్పుడు మా దగ్గర ఇబ్బంది ఏం లేదు. అలాగే మనం కూడా అలాగే ఇస్తాం.
ఓకే, అలాగైనా సరే కాంటాక్ట్ చేసుకోవచ్చు.
అవును.
ఒకసారి చూద్దాము, అడ్డర్ క్వాలిటీలు కూడా చూద్దాము గేదెలవి. ఈ గేదెల వివరాలు కూడా అడుగుదాము. ఆల్రెడీ ఈ గేదెను చూసాము. బ్రదర్ ఇది ఎన్ని వచ్చు బ్రదర్ అందాజ మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం? ఇది పాలు రెండో గేదె 16.
ఇదన్న ఒక 16 లీటర్లు ఇస్తుంది అన్న.
ఎన్ని రోజులు టైం ఉంది బ్రదర్ దీనికి?
ఇంకా 4-5 రోజులు టైం ఉంది దీనికి.
4-5 డేస్ టైం ఉందంట.
ఇంకా ఈ లూజ్ అంటే ఇంకా చేయాలి, ఈ 4-5 రోజులు టైం ఉంది, అదంతా చేయాలి.
బ్రదర్ ఇప్పుడు ఎవరైనా సరే కొత్తగా తీసుకున్నారు, ఎలాంటి గేదెలు తీసుకుంటే ఎక్కువ పాలు ఇస్తారు బ్రదర్? అంటే ఇప్పుడు ఈ గేదెలు ఉన్నాయి కదా, దీనిలో నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఏ గేదె ఎక్కువ పాలు ఇస్తుంది బ్రదర్ దీంట్లో?
ఇందులో ఇది ఒకటి వస్తుంది అన్న.
ఓకే, అది హెవీ సైజ్ ఉంది. ఓకే ఓకే.
ఇది ఒకటి వస్తుంది, ఇది ఒకటి వస్తుంది.
అంటే చర్మం ఎట్లా ఉండాలో, ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలి బ్రదర్?
చర్మం లూజ్గా ఉండాలన్న, ఇలా ఉండాలి చర్మం.
చర్మం పతలాగా ఉండాలి.
లూజ్గా ఉండాలి. లూజ్గా ఉంటే బాగా చేస్తే పొదాలు, పాలు కూడా బాగా ఇస్తాయి. హెవీ సైజుని తీసుకోవాలి గేదెల్ని, క్వాలిటీ తీసుకోవాలి మెయిన్. క్వాలిటీ లేకపోతే ఏమి పాలు ఇవ్వవు.
ఓకే ఓకే. ఎప్పుడైనా క్వాలిటీ గేదె క్వాలిటీ గేదె నేను.
అవును.
నెక్స్ట్ బ్రదర్ ఇది చెప్పండి.
ఇది కూడా Murrah టాప్ క్వాలిటీ అన్న.
ఓకే
ఇది ఇంకా వారం టైం ఉంది.
ఓకే. ఎన్ని వచ్చు బ్రదర్ నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం పాలు?
ఇది ఒక 16 లీటర్లు ఇస్తుంది అన్న.
16 లీటర్ కెపాసిటీ.
ఇవన్నీ కూడా 16 లీటర్లు ఇస్తాయి. ఆ సపోజ్ ఒకటి 18 లీటర్లు ఇస్తుంది.
మిగతా మొత్తం ఇది 16 లీటర్ల కెపాసిటీ.
16లే ఇవన్నీ 16లే.
రేట్లు ఎట్లా పడతాయి బ్రదర్
ఇవన్నీ రేట్లు అవుతే 1,40,000, 1,50,000, 1,60,000 ఈ గేదెలు అవుతాయి.
ఈడి వరకు?
ఇంకా ఇంకా ఉన్నాయి మన సెట్లో గేదెలు, అవి అయితే 1,20,000, 1,30,000 కూడా గేదెలు ఉన్నాయి.
ఓకే, ఇవైతే మాత్రం 140 ఆ రేంజ్లో పడతాయి.
1,40,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉంటాయి.
క్వాలిటీలు కూడా చూసుకోవచ్చు బ్రదర్. ఇప్పుడు మీరు ఇక్కడ ఈంతాయి కదా మీ దగ్గర, ఈయన గేదెలు ఎట్లా అంటే మీరు దానికి ఫీడింగ్ సపరేట్ ఏమైనా పెడతారా ఈయన వాటికి?
అవునన్న. అంటే ఫీడింగ్ ఏం పెట్టమన్నా, మేము మా దగ్గర వారం 10 రోజులు ఉంటేనే దానా పెడతాం మ్యాక్సిమం. అవి మా దగ్గర ఉండవు వారం 10 రోజులు దాకానే. ఈయనక ఒక 4-5 రోజులకి వెళ్ళిపోతాయి. అంటే కస్టమర్లు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కదా, ఎక్కువ ఉండవు మా దగ్గర.
అవును
అందుకు మేము ఫీడింగ్ ఏం పెట్టం దీనికి. పచ్చగడ్డి ఎందుకంటే పెడతాం అంతే.
అంతే. ఇవి ప్రాపర్గా పాలు ఎత్తుకోనికి ఎన్ని రోజులు పడతాయి బ్రదర్? ఈయన తర్వాత ఎన్ని రోజులకు అవి ప్రాపర్గా పాలు ఇస్తాయి? ఇప్పుడు ఇప్పుడు దీని కెపాసిటీ వచ్చేసి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 14 15 అట్లా చెప్తున్నారు కదా.
ఈయన తర్వాత ఒక 15 రోజుల నుంచి. అవును,
ఈ 14 15 అనేసి జున్ను పాలు, ఇప్పుడు జున్ను పాల మీద ఎన్ని ఇవ్వచ్చు? అవి ప్రాపర్గా ఇప్పుడు మీరు చెప్పే 14 లీటర్స్
జున్ను పాలు అయితే ఈయన ఫస్ట్ తీత రెండో తీత అప్పుడు ఎక్కువ ఇస్తాయి పాలు. తర్వాత మూడో తీత నాలుగో తీత పాలు ఇవ్వు అసలు 2 లీటర్లు 3 లీటర్లు ఇస్తాయి అంతే. తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత నుంచి ఎత్తుకుంటే పాలు అంతే.
అంటే ప్రాపర్గా వచ్చేసి ఒక గేదె ఫుల్గా పాలు ఇవ్వాలంటే నీ ఎక్స్పెక్టేషన్ మీరు చెప్పేది ఏంటంటే ఒక 10 రోజులు, 10 రోజులు ఆగాలి.
మినిమం ఒక 15 రోజులు ఆగాలన్న. 10-15 రోజులు ఆగాలి. ఆ తర్వాత పాలు వస్తాయి ఏదన్నాను.
బ్రదర్, ఇప్పుడు మీ దగ్గర నుంచి రైతులు గేదెలు తీసుకుపోతుంటారు కదా, వాళ్ళ నుంచి మీకు ఎలాంటి కంప్లైంట్స్ వస్తాయి?
అవును
లేకపోతే వాళ్ళు అంటే కొంతమంది ఇమీడియట్గా తీసుకుపోయిన తర్వాత పాలు ఇవ్వట్లేదు అలాంటివి కూడా చెప్తుంటారా వాళ్ళు? అంటే మీరేం చెప్తారు?
అవును, పాలు ఇవ్వతలే అని చెప్తున్నా కానీ చెప్పినా మనం చూడమంటున్నాం. ఒక 20 రోజుల దాకా చూడమంటున్నాం. ఒకవేళ తప్ప ఆగుతున్నారు.
అట్లా ఆగుతారా కొంతమంది ఎక్కడైనా?
ఆగన మాకు గ్యారంటీ అన్ని రోజులే కదా, అది చూసుకోమంటున్నాం. అప్పటిదాకా ఆగుతున్నారు. అప్పటికి ఇవ్వకపోతే అప్పుడు మార్చేస్తున్నాం. ఆ గేమ్ తోలుకొచ్చేస్తున్నారు, వేరే గేమ్ ఇస్తున్నాం.
సో మ్యాక్సిమం రిటర్న్ రావడం తక్కువే ఉంటుందా?
తక్కువే, అసలు అలాంటి ఇబ్బంది ఏమన్నా మనం తక్కువ చేసి చెప్తాం. పాలు ఎక్కువ చెప్పాము. 20 లీటర్లు ఇచ్చే ఏమి ఉండవు మన దగ్గరలోని. 18, 16 ఇచ్చే ఉంటాయి. 18 లీటర్లు ఇచ్చే 16 లీటర్లు చెప్తాం మనం. అంటే ఒక 2 లీటర్లు తక్కువ చేసి చెప్తాం.
ఓకే.
అంటే రైతు నష్టపోకుండా ఉండాలి కాబట్టి, అంటే గ్యారంటీ ఇస్తున్నాం కాబట్టి
ఓకే. అంటే మీరు ఏమంటున్నారంటే ఇచ్చేదానికంటే ఇంకా కొంచెం తక్కువనే చెప్తే.
తక్కువ చెప్తాం మేము. ఇప్పుడు ఈ గేదె 18 లీటర్లు ఇస్తుంది, 16 లీటర్లు చెప్తాను నేను.
ఓకే. అంటే తక్కువ చెప్పి, అంటే తక్కువ చెప్పి ఎక్కువ ఇస్తే రైతు సాటిస్ఫై అవుతాడు.
ఇది 16 లీటర్లు ఇస్తుంది, 14 లీటర్లు చెప్తాను. సాటిస్ఫై అవుతాయి కాబట్టి. ఇప్పుడు ఎక్కువ చెప్పేసాను నేను, 20 లీటర్లు చెప్పాను, ఇది 20 లీటర్లు ఇవ్వకపోవడం అనుకో రైతు ఇబ్బంది కదా, అందుకు తక్కువ చెప్తున్నాం.
అదే గిన మీరు అవును. ఓకే. సో ఎప్పుడైనా సరే ఉన్నదానికంటే కొంచెం తక్కువనే చెప్తారు.
తక్కువ చెప్పుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు మనకి. అది ఎక్కువ చెప్పామనుకో రైతు ఇబ్బంది పడాలి, మనం ఇబ్బంది పడాలి.
వాళ్ళు కూడా పాలు ఇవ్వకపోతే సాటిస్ఫై అవ్వరు.
ఇవ్వకపోతే సాటిస్ఫై అవ్వాలి.
సో ఇక్కడ కొనే వాళ్ళకి మీరు అన్ని చెప్తారా బ్రదర్? లోడ్
అన్నీ చెప్తాను, తెలియని వాళ్ళకి అయితే అన్నీ చెప్తాం, తెలిసిన వాళ్ళకి మనమే చెప్పక్కర్లేదు. అందులో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇందులోనే చెప్తాయి. ప్రాబ్లం ఏమి ఉండే ఉండవు మన షెడ్లోని.
ఇలా లోడ్ మీరే చేస్తారా బ్రదర్, అట్లా లేకపోతే వచ్చిన వాళ్ళు మొత్తం మొత్తం?
లోడ్ మనం చేస్తాం. వాళ్ళ గేదెలు ఎన్ని గేదెలు తీసుకుంటే అన్ని గేదెలు లోడ్ చేస్తాం. అదిగో లోడ్ కట్టేది అక్కడ ఉందమ్మా, ఇబ్బంది ఏం లేకుండా లోడ్ చేస్తాం.
ఓకే. తర్వాత రిసిప్ట్ మొత్తం ప్రొవైడ్ చేస్తారా?
మన డైరీ ఫామ్ లెటర్ కూడా ఉంటుంది, ఆ లెటర్ కూడా ఇస్తాం, దారిలో ఎవరు ఆఫ్ చేయకుండా.
మీకు ఎవరికైనా సరే murrah జాతి గేదెలు, గ్రేడ్ murrah జాతి గేదెలు, బన్నీ గేదెలు కావాలనుకుంటే ఇక్కడ పండు డైరీ ఫామ్ రాజమండ్రి దగ్గర జగ్గంపేట దగ్గర ఉంటుంది. మీరు వస్తే చాలు. బ్రదర్ ఎట్లా మీరు రాజమండ్రి దగ్గర వరకు లాంగ్ నుంచి
రాజమండ్రి దాకా వస్తే సరిపోతుంది అండి, మేము పికప్ చేసుకుంటాం. జగ్గంపేట వచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు.
పికప్ చేసుకొని
రాజమండ్రి వచ్చినా తెలియని లేదు, మేము వెళ్తాను కారు వేసుకుని, కారు ఉంది మాది.
వీడియో కాల్ చేసినా సరే మీరు ఓకే.
ఆ వీడియో కాల్ చేసినా కూడా ఎప్పుడు చూపెడతా ఉంటాను నేను. అంటే డైరీ దగ్గర ఉంటాం మేము ఎప్పుడు.
వీళ్ళు ఇక్కడే ఉంటారు, డైరీ ఫామ్ దగ్గరే. వీళ్ళకి రూమ్ కూడా ఉంది. మీరు ఎనీ టైం ఇక్కడ విజిట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ
చాలా మంది అంటున్నారు రూములు లేవని. నువ్వు వచ్చే కదా ఇప్పుడు చూసాగా, నువ్వు నా రూమ్ లో స్టే చేస్తున్నావు, అది కూడా చెప్పండి.
అవును. అవును, ఇక్కడ రూమ్ కూడా ఉంది. రూమ్ కూడా ఉంది, రూమ్లోనే ఉండొచ్చు. ఉండి దగ్గరుండి 2-3 పూట్ల పాలు చూసుకొని తీసుకోవచ్చు అనేసి పండు డైరీ ఫామ్ బ్రదర్ చెప్తున్నారు. Thank you.